మాజీ మంత్రి vidadala rajini జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీగా జలక్కివ్వబోతున్నారని, vidadala rajini జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నారని, ఇతర పార్టీల్లో చేరేందుకు ఆవిడ ప్లాన్ చేసుకున్నారు, ఆ సమాచారాన్ని జగన్మోహన్ రెడ్డికి లీకుల రూపంలో అందిస్తున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ vidadala rajini జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ పార్టీకి ఎందుకు ఆవిడ గుడ్ బై చెప్పబోతున్నారు, ఎందుకు ఇతర పార్టీలో చేరాలనుకుంటున్నారు, ఆ సమాచారాన్ని ఎందుకు లీకుల రూపంలో జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
vidadala rajini ఆవిడ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారని, ఇతర పార్టీల్లో చేరేందుకు సిద్ధమయ్యారని, అందుకు సంబంధించినటువంటి సమాచారాన్ని లీకుల రూపంలో జగన్మోహన్ రెడ్డికి తెలిసేలా ఇప్పుడు vidadala rajini ప్లాన్ చేస్తున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ vidadala rajini ఎందుకు పార్టీ మారాలనుకుంటున్నారు, ఆ సమాచారాన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డికి లీకుల రూపంలో అందిస్తున్నారు, ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఇక్కడ రెండు రకాలు ఉందండి. ఒకటి పార్టీ వదిలించుకోవాలనుకుంటుందా, లేదు ఈవిడ పార్టీని వదిలేయాలనుకుంటున్నారా? ఎందుకంటే రెండు వినిపిస్తున్నాయి మనకి.
ఓకే.
అంటే పార్టీ తరఫున వాళ్ళు రజనీ వెళ్ళిపోతుంది పార్టీ వదిలి అని ఒక ప్రచారం వాళ్ళు చేస్తున్నారు. ఇటుపక్క రజనీ అసంతృప్తితో వేగిపోతున్నారని ఈవిడ తరఫు మనుషులు మాట్లాడుతున్నారు. అంటే దీనికి కారణం చూసుకుంటే మనం రజనీని మీరు చెప్పినట్టుగా చిలకలూరుపేట నుంచి ఎప్పుడైతే గుంటూరు వేశారో ఆ రోజే ఆవిడకి ఒక రకంగా రాజకీయంగా ఆవిడ పతనం అయినట్టే, అంటే ఆవిడ కెరీర్ నేను చెప్పేది. అయితే గుంటూరులో ఆవిడ నెగ్గలేకపోయారు. గుంటూరు నుంచి మళ్ళీ చిలకలూరుపేట వేశారు ఆవిడని. వేశాక సరే చిలకలూరుపేటలో ఉన్నాను అనుకుంటూ ఉంటే ఇప్పుడు రీసెంట్గా ఆవిడని రేపల్లె వెళ్ళమన్నారు. ఇప్పుడు మీకు ఎక్కడ సొంతమో అక్కడ మీకు సేవ్ ఉంటుంది, కానీ మీరు ఎక్కడో కొత్త చోటకి వెళ్ళి మీరు మళ్ళీ కొత్తగా నేను vidadala rajini, నేను ఇంతకాలం నుంచి వైసీపీలో ఉన్నాను, ఇంత చేశాను అని చెప్పుకుని ప్రజల్ని కన్విన్స్ చేసేసరికి రెండేళ్ళు అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే అసలు vidadala rajini గారికి చిలకలూరుపేటలో బలం ఉందని ఆవిడ భావిస్తున్నారు.
ఎస్,
సో చిలకలూరుపేటలో ఒకసారి పోటీ చేశారు, గెలిచారు. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఆవిడని గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయించారు. అక్కడ ఘోర ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత మళ్ళీ చిలకలూరుపేట లో పోటీ చేద్దామని ఆవిడ అన్ని సన్నాహాలు సిద్ధం చేసుకుని ఉంటే ఆవిడని మళ్ళీ రేపల్లి వెళ్ళమని ఆదేశించినట్టుగా తెలుస్తోంది. సో వీటన్నిటితో విసిగెత్తిపోయినటువంటి vidadala rajini ఇక ఈ పార్టీకి నేను పోటీ చేయడం సరికాదు, నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదని భావించి ఆవిడ పార్టీ మారాలనేటువంటి యోచనలో ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి ఈ వార్తలో వాస్తవం ఉందంటారా?
అంటే ఇక్కడ ఆవిడ రేపల్లె వెళ్ళమంటే ఆవిడ పెద్ద పట్టించుకోవాలా. ఇప్పుడు వైసీపీలో పట్టించుకోకుండా ఉండడం అనేది చిన్న విషయం కాదుగా, అది ఏ పార్టీలోనైనా కాదనుకోండి. అయితే ఆవిడ అంటే వాళ్ళు చెప్పిన దానికి ఆవిడ అవును కాదు అనకుండా అలా నిశ్శబ్దంగా ఉండిపోయింది ఆవిడ. సో ఇప్పుడు ఏంటంటే ఆవిడ సజ్జలకిను జగన్మోహన్ రెడ్డికి సంకేతాలు పంపిస్తున్నారని తెలుస్తోంది. మీకు ఇష్టమైతే నన్ను పార్టీలో ఉంచుకోండి, నన్ను చిలకలూరుపేటకే పరిమితం చేయండి, లేదంటే నేను వేరే చూసుకుంటాను అన్నట్టు చెప్తున్నారని తెలుస్తోంది. అయితే ఆవిడ ఏ పార్టీలోకి వెళ్తారండి అనొచ్చు మీరు. ఆవిడకి వేరే ఆప్షన్స్ ఏమున్నాయి? ఒకటి జనసేన, రెండు బీజేపీ. తెలుగుదేశానికి ఆ మొక్కగారిని రానివ్వరు కదా, అందుకని ఇప్పుడు ఆవిడకి మరి తెలుగుదేశం రానివ్వకపోతే జనసేన రానిస్తుందా?
ఓకే.
జనసేన రానివ్వకపోతే బీజేపీకి అవకాశం ఉండొచ్చు, కానీ ఇప్పుడు బీజేపీలో తీసుకోవాలన్నా మరి కూటమిలో అన్న ఉన్నందువల్ల అందరి అనుమతి కావాలా?
అంటే చంద్రబాబు గారి అంగీకారంతోనే చాలామందిని తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఆయన నో చెప్తే మాత్రం ఎవరిని తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది ఖచ్చితంగా.
అదే అదే ఇక్కడ సందేహం. కాకపోతే అసలు రజనీని తీసుకుంటారా లేదా ఇంకొక పెద్ద క్వశ్చన్. ఎందుకంటే రజనీ మీద ఆల్రెడీ స్టోన్ క్రషర్కి సంబంధించి ఆవిడ మీద అభియోగాలు ఉన్నాయి, ఇంకా చాలా అవినీతి పనులు చేశారని ఉంది. అలాంటప్పుడు తెలుగుదేశం అయితే తీసుకోదు, మరి జనసేన కూడా రాణిస్తుందా? బీజేపీకి అయితే పర్వాలేదా? ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే మీరు రాజకీయంగా మీరు ఉండాలి అనుకుంటే అవినీతి పనులు చేసిన వాళ్ళని తీసుకుంటారా? అది ముఖ్యంగా ఆలోచించాల్సింది. ఇవాళ రజనీ ఇప్పుడు రాజకీయాల్లో లేకపోతే కేసులు ఎదుర్కోవాలి ఆవిడ. కాబట్టి తన సేఫ్టీ కూడా చూసుకుంటున్నారా? బీజేపీ అయితే సేఫ్గా ఉంటుందని ఆలోచిస్తున్నారా?
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఈ మీరు కనుక చూసుకుంటే చాలామంది అనేది ఏంటంటే, అంటే ప్రజలు అనేది ఎవరైతే తప్పులు చేస్తున్నారో, ఎవరైతే బ్యాంకులు మోసం చేస్తున్నారో, లేదు పక్క వాళ్ళని మోసం చేసి ఆస్తులు కూడగట్టుకుంటున్నారో వాళ్ళందరూ బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు అని ఒక మాట ఉంది. కాబట్టి మరి ఆ రకంగా రజనీని తీసుకుంటుందా బీజేపీ?
ఒకవేళ భారతీయ జనతా పార్టీలోకి vidadala rajini వెళ్ళాలనుకున్నా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్దలైతే చంద్రబాబు గారి అంగీకారాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఆయన అంగీకారం లేనిదే vidadala rajini భారతీయ జనతా పార్టీలో కూడా వెళ్ళేటువంటి ఆ పరిస్థితి అయితే ఉండదు. మరి ఆవిడ ఏ పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నారు? వెళ్తే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఏం జరగబోతుంది వైకాపాలో అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జనసేన అయితే నాకు తెలిసి అవుట్ ఆఫ్ క్వశ్చన్ అండి. సో ఏ సమీకరణాలు చూసుకున్నా మీకు జనసేనలోకి అయితే ఆవిడకి అవకాశం లేదు. బీజేపీ అంటారా? బీజేపీ ఒకవేళ సొంత నిర్ణయం తీసుకుంటే మనకు తెలియదు కదా. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మాట వినాలి, లెక్క ప్రకారం అందరూ అనుకునే చేసుకోవాలి. కానీ కాదు, vidadala rajini మాకు ముఖ్యమైన వాళ్ళు తీసుకుంటే ఏమవుతుంది అది కూడా తెలియదు.
అలా తీసుకునే పని అయితే ఇప్పటికే విజయసాయి రెడ్డిని భారతీయ జనతా పార్టీలో తీసుకునేవారు అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి కదా గతంలో.
వచ్చాయి. కానీ విజయసాయి రెడ్డి అతను ఇంకా he didn't made up his mind అనేది కదా. తను రాజకీయాల్లో ఉండను అని చెప్పారు కాబట్టి ఎటు తేల్చుకోలేదు. మొన్న మళ్ళా సంకేతాలు ఏమిచ్చారు, నేను జగన్ దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఏమన్నా తేలచ్చేమో మీకు కొత్త సంవత్సరంలో బై జనవరి ఒకవేళ విజయసాయి రెడ్డి నిర్ణయాలు తీసుకుంటే ఎయిదర్ వైసీపీ ఆర్ బీజేపీ. కాబట్టి విజయసాయి రెడ్డికి అవకాశం ఉన్నప్పుడు రజనీకి ఎందుకు ఉండదు?
రజనీ చేసిన చిన్న తప్పులే కదా అంటే వాళ్ళతో కంపేర్ చేస్తే, అంటే తప్పు తప్పే, అది ఎవడు కాదని అండు, కానీ తప్పులోను కూడా మీకు చిన్న తప్పులు పెద్ద తప్పులు ఉంటాయిగా. అలా చూసుకున్నప్పుడు రజనీకి అవకాశం ఉండొచ్చు. కాబట్టి రజనీ ఫ్యూచర్ అనేది ఇప్పుడు రజనీ నిర్ణయించుకోవాలి. ఆవిడ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు చేశారు. తర్వాత తెలుగుదేశంలో ఉండకుండా వైసీపీలోకి వెళ్ళాక ఇప్పుడు వైసీపీ చేసిన పనులు ఆవిడకి నచ్చట్లేదు. వైసీపీ ఈ రకంగా ఉండడం అంటే ఏ రకంగా చూసుకున్నా కూడా వైసీపీ ఇన్యాక్టివ్ అయినట్టే కదా. ఇవన్నీ కూడా ఆవిడకి నచ్చట్లేదని మనకు తెలుస్తుంది. సో చూద్దాం ఏమవుతుందో. రజనీ మరి వైసీపీలోనే కొనసాగుతారా, చిలకలూరుపేటకి పరిమితం చేస్తే చిలకలూరుపేటలో నెగ్గుతానని అనుకుంటుంది ఆవిడ రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అంటే ప్రజలు అంగీకరిస్తారా అది కూడా తెలియదు మనకి. కాబట్టి ఏదైనా ఆవిడ
క్షేత్రస్థాయిలో అసలు నిజంగా రజనీ గారి పరిస్థితి ఎలా ఉందనేది ఓటర్లకు మాత్రమే తెలిసింది.
ఎగ్జాక్ట్లీ
కాకపోతే ఏంటంటే తాను తన సొంత నియోజకవర్గం అయినటువంటి ఆ చిలకలూరుపేట నియోజకవర్గంలో నేను బలమైన అభ్యర్థిని అని ఆవిడ భావిస్తున్నారు.
ఆవిడ భావిస్తున్నారు.
అందుకే నాకు ఇక్కడ ఇస్తేనే ఇవ్వండి, లేదంటే పార్టీ నుంచి నేను వెళ్ళిపోతా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డికి అయితే లీకులు ఇస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచించవచ్చు, నాకు రజనీ వల్ల ప్రయోజనం ఉందనుకుంటే ఆయన ఉంచుకుంటారు పార్టీలో, లేదంటే వాళ్ళు ఇండైరెక్ట్గా ఇట్లా లీకులు ఇచ్చి పంపించేస్తారు. కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు రజనీ చేయాల్సిన పని ఏంటంటే తన సొంత సర్వే చేసుకుంటే బాగుంటుంది. సర్వే చేయించుకుని అసలు నాకు నిజంగా గ్రాస్ రూట్ లెవెల్లో ఎలా ఉంది నా గురించి, ప్రజలు నన్ను కోరుకుంటున్నారా లేదా, కోరుకోవట్లేదని తెలిసింది అనుకోండి వైసీపీలో కంటిన్యూ అవటం కంటే ఆవిడ వేరే పార్టీలోకి జంప్ అవటమే మంచి పద్ధతి అప్పుడు.
ఓకే అండి, thank you.
Thank you.